అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, welcome. నేను మీ కట్టా కార్తీ. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు కె రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కార్తీక్.
సార్, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ సీఎం ప్రధానమంత్రిని కలవబోతున్నారు. ప్రధానమంత్రి గారిని కలవబోయేటువంటి సమయంలో తిరుపతి లడ్డు మీద మరొకసారి చర్చ నడుస్తూ ఉంది. కానీ ఈ మొత్తం విషయంలో ఈ రోజు వరకు తెలుగు ప్రజలందరికీ తెలిసిందంటే ఏదో నెయ్యి నెయ్యిలో కల్తీ జరిగింది అనేది. కానీ కొత్తగా మీరు అసలు నెయ్యే కాదు, అది అది నూనె అంటూ నా దగ్గరకు వచ్చారు. అసలు నూనె అని చెప్పడానికి మీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి? నెయ్యి కాదు అని ఎలా చెప్పగలరు? ఉన్న ప్రూఫ్స్తో వివరించగలరా ప్రజలకి?
ఎస్, ఈరోజు ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశం మొత్తం ఉలిక్కి పడే సంఘటన, పవిత్రమైన తిరుమల లడ్డీలో ఆవు నెయ్యిలో కల్తీ జరిగారు అనేది ఇప్పుడు జరిగే జరిగిన
అవును, ప్రతి భారతీయుడు ప్రతి హిందువు నమ్మే దైవం.
దైవం. అటువంటి దాంట్లో ఆవు నెయ్యిలో కల్తీ జరిగిందనేది ఇప్పటి వరకు వినిపిస్తున్న మాట.
అవును.
ఇప్పుడు నేనంటాను ఆవు నెయ్యిలో కల్తీ జరగటం కాదు, అది అసలు నెయ్యి కానే కాదు.
ఓకే, మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఏంటి?
చెప్తా, డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తా, జనానికి అందరికీ అర్థం అయ్యేటట్టు చెప్తా.
ఓకే,
నాకు బేసిస్ ఏంటంటే ఎన్డీడీబీ రిపోర్ట్ ఏదైతే ఇచ్చిందో ఆ బేసిస్తో చెప్తున్నా.
అంటే ఆ బేసిస్తో చంద్రబాబు గారు విషయాన్ని బయట పెట్టారు.
ఎస్, అదే డీటెయిల్ చెప్తా. రెండోది, తిరుమలలో జరిగిన మాడిఫికేషన్ ఏదైతే చేశారో ప్రొక్యూర్మెంట్ పాలసీ, దాని డీటెయిల్స్ అన్ని చెప్తా. ఎక్కడ ప్రస్తావన స్టార్ట్ అయిందో అక్కడి నుంచి మొదలు పెడదాం. ఈ డిబేట్ మీద ఈ వాస్తవాలు ప్రజలందరికీ తెలిసిన తర్వాత ఎవరన్నా నాతో డిబేట్ చేయడానికి, ఛాలెంజ్ చేయడానికి, నన్ను వ్యతిరేకించడానికి రెడీ ఉంటే నేను తయారు, సిద్ధం,
ఓకే, వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు, ధర్మారెడ్డి గారు వినండి.
సిద్ధమే. ఎక్కడ ప్రస్తావన స్టార్ట్ అయిందంటే Karthik, first point question, first ఇక్కడ స్టోరీ స్టార్ట్ అయింది. మూల కథ ఎక్కడ స్టార్ట్ అయింది అనేది మనం అక్కడి నుంచి మొదలు పెడితే ప్రజలకు కొద్దిగా బాగా అర్థమయ్యే అవకాశం ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళ ప్రొక్యూర్మెంట్స్ రూల్స్ ఉన్నాయి, రెగ్యులేషన్స్ ఉన్నాయి, ఒక పాలసీ ఉంది, దాని ప్రకారం వెళ్తూ ఉన్నారు. అయితే వైఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు, jagan reddy గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు, వైవి సుబ్బారెడ్డి గారు అధ్యక్షులుగా చేసిన తర్వాత four years last time Bhumana Karunakar Reddy గారు అధ్యక్షులు.
అవును అవును.
ఆయన హయాంలో ఈ ప్రొక్యూర్మెంట్ రూల్లో పన్నెండు క్లాజుల్ని మార్చారు. మార్చవలసిన అవసరం ఎందుకు ఏర్పడింది?
అంటే రెండు వేల ఇరవై మూడులో టీటీడీ టెండర్స్లో పన్నెండు కండిషన్స్ మార్చారు.
ఎస్, మార్చారు. మార్చవలసిన అవసరం ఎందుకు వచ్చింది? నంబర్ వన్, మార్చటం వల్ల ఏ వెండార్కి లేకపోతే ఏ సప్లయర్కి లేకపోతే మార్చటం వల్ల తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ అధికారికి లేదా అప్పట్లో ముఖ్యమంత్రి వర్గంలో ఉన్న ఎవరికి ఫాయిదా జరిగింది అనేది స్ట్రైట్ క్వశ్చన్. ఇప్పుడు ఇది మార్చింది ఎందుకు అనేది ప్రజలే నిర్ణయిస్తారు, ఎందుకు ఎవరికి ఉపయోగపడే విధంగా మార్చారు.
అంటే సార్ చెప్తుందంటే రెండు వేల పంతొమ్మిదిలో jagan mohan reddy గారు అధికారంలోకి వచ్చారు. ఫస్ట్ వైవి సుబ్బారెడ్డి గారు టీటీడీ చైర్మన్గా అయ్యారు. తర్వాత కాలంలో భూమన కరుణాకర్ రెడ్డి గారు అయ్యారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్గా అయిన తర్వాత అనేక టెండర్ ప్రక్రియలో నిబంధనలు మార్చివేయడం జరిగింది. ఆ మార్చివేయడానికి కారకులు ఎవరు, కారణాలు ఏమిటి?
మనం మొదలుగా పరిశీలించినట్టయితే అందులో రూల్లో రూల్ నంబర్ నైన్టీన్ నేను స్పెసిఫిక్గా డీటెయిల్డ్గా చెప్తున్నా. రూల్ నంబర్ నైన్టీన్లో ఏముంది, ఎవరికి టెండర్ ఇవ్వాలి అని అంటే దానికి కొన్ని చాలా కండిషన్స్ ఉన్నాయి. అందులో ప్రధానంగా ప్రస్తావించే కొన్ని కండిషన్స్లో ఒకటి ఏంటంటే, ఎవరికైతే వెండర్ ఉన్నారో సప్లై చేసేవాడు, వాడికి నాలుగు లక్షల టన్నుల ఆవు పాలు పర్ డే సేకరించే కెపాసిటీ ఉన్న సంస్థకి ఇది ఆర్డర్ ఇవ్వాలి ఇవ్వాలి కదా.
ఆర్డర్ ఇవ్వాలి. అవును, ఆ నిబంధనలు ఎత్తేసారు.
ఎందుకు ఎత్తేశారు? నాలుగు లక్షల టన్నుల కెపాసిటీ ఉండాల్సింది, దాన్ని డైల్యూట్ చేయటం వల్ల తిరుమల తిరుపతి దేవస్థానానికి మంచిదా? ఎందుకో చూద్దాం.
సార్ ఇంకో మాట కూడా సార్, మన ఆడియన్స్ వివరం కోసం చెప్దాం. ఈ నాలుగు లక్షల లీటర్ల అనే కండిషన్ పెట్టడానికి కూడా కారణం ఏంటంటే, తిరుపతి లడ్డు తయారు చేయడానికి రోజుకి పద్నాలుగు టన్నులు నెయ్యి కావాలంట.
కరెక్ట్
పద్నాలుగు టన్నులు నెయ్యి కావాలంటే దానికి మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఆవు పాలు లీటర్లు కావాలంట. మూడు లక్షల డెబ్బై ఐదు వేలు అంటే మరీ కరెక్ట్గా పెడితే ఒకరోజు హెచ్చు తగ్గులు అవుతూ ఉంటాయి కాబట్టి కనీసం నోరుకి నాలుగు లక్షలు ఆవు పాలు సేకరించే కంపెనీకి మాత్రమే టెండర్ ఇవ్వాలని పెట్టుకున్నారట. ఆ కండిషన్ ఎత్తేసారు.
కరెక్ట్ మూడు లక్షల టన్నులు కావాలంటే ముప్పై ఐదు వేల ఆవులు కావాలి.
అవును
ఇవి స్టాటిస్టిక్ డేటా. సో దానికి సూట్ అయ్యేటట్టుగా ఈ నాలుగు లక్షల టన్నులు క్లాజ్ ఉంది.
అవును.
రెండో క్లాజ్ ఏముంది, రూల్ నంబర్ ట్వంటీ ఏం చెప్తుంది? రూల్ నంబర్ ట్వంటీ ఏం చెప్తుందంటే పర్ డే ఏదైతే ఉందో త్రీ ల్యాక్స్ గీ తయారు ప్రాసెస్ చేసే కెపాసిటీ ఉండాలి. Three lakhs tons per day గీని process చేసే కెపాసిటీ దానికి ఉండాలి. దీన్ని డైల్యూట్ చేశారు. దీన్ని డైల్యూట్ చేయటం వల్ల ఎవరికి ఉపయోగం, ఎందుకు డైల్యూట్ చేశారు? నెక్స్ట్ మూడో క్లాజ్ వచ్చేసరికి ఏముందంటే, ఇదంతా ఈ కంపెనీ ఏదైతే వెండర్ ఉన్నాడో వాడి turn over two fifty crores ఉండాలి.
అవును, అది వన్ ఫిఫ్టీ క్రోర్స్ తగ్గించేసారు.
దీ ఎందుకు two fifty crores turn over ఉండాలని పెడితే మంచిదా, one fifty crores turn over ఉంటే మంచిదా?
ఎవరైనా పెంచుతారు, తగ్గించరు.
పర్పస్ ఏంటి, దాని వెనకున్నది ఏంది, ఆలోచన ఏంటి? నెక్స్ట్ క్లాజ్ ఏం ఏముంది, ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ లోపు ఉన్న డైరీకి ఇవ్వాలి.
ఎందుకంటే దగ్గరలో ఉంటే నెయ్యి పాడవకుండా తొందరగా వస్తుంది.
ఎందుకంటే నెయ్యి అనే item perishable item. Perishable item అవ్వటం వల్ల తక్కువ డిస్టెన్స్లో సేకరించడం వల్ల నెయ్యి క్వాలిటీ దెబ్బతిందు.
ఓకే, ఎక్కువ దూరం నుంచి ట్రా ట్రాన్స్పోర్ట్ కావాలంటే నెయ్యి క్వాలిటీ దెబ్బతింటుంది.
It takes number of days కదా, క్వాలిటీ డిటరేట్ అవుతుంది.
అవును అవును, అందుకని దగ్గరలో ఉన్న కంపెనీకి మాత్రం అప్పచెప్పాలి.
ఇప్పుడు దీన్ని దాటేశారు ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇంకా ఎక్కువ అయింది, అది వేరే విషయం. నెక్స్ట్ ఏముంది, ఈ కంపెనీ ఏదైతే సప్లై ఉందో అది త్రీ ఇయర్స్ నుంచి ఎగ్జిస్టింగ్ ఆపరేషన్స్లో ఉండాలి.
ఓకే,
దీన్ని కూడా డైల్యూట్ చేశారు.
ఏఆర్ కంపెనీ ఎప్పటి నుంచి ఉందో.
ఇన్ని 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 డైల్యూట్ చేయటానికి ఎవరికి లబ్ధి పొందటం కోసం ఈ కండిషన్స్ అన్నీ డైల్యూట్ చేశారు.
సో మొత్తంగా టెండర్ ప్రాసెస్ని ఎందుకు మార్చేశారు?
అదొక్కటే ఇండికేషన్. వాళ్ళు అది లోపల వేరే ఆలోచన పెట్టుకొని ఆ వెండర్కి అవకాశం ఇవ్వటం కోసం ఈ కండిషన్స్ అన్ని మార్చారు. అక్కడి నుంచి డౌట్ స్టార్ట్ అయింది, అక్కడి నుంచి మన కథ మొదలైంది. దీంతో పాటుగా ఇవన్నీ మార్చిన తర్వాత టెండర్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కమిటీ విజిట్ చేసి వాళ్ళ రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర ఆ రిపోర్ట్ ఉంది.
అది చూస్తే రేపు సిట్ వాళ్ళు అది కూడా నిజా నిజాలు తేలుస్తారు. ఇక రెండో పాయింట్ ఏమొచ్చింది మనకి, అది ఏదైతే ఉందో experts committee, technical experts committee of procurement team at Tirumala Tirupati Devasthanam వాళ్ళు రిపోర్ట్ ఒకటి సబ్మిట్ చేశారు.
అవును.
వాళ్ళు రిపోర్ట్లో సబ్మిట్ చేసిన అంశాల్లో ఫస్ట్ అంశం ఏముందంటే ఏఆర్ డైరీకి సిక్స్టీన్ టన్స్ మాత్రమే కెపాసిటీ ఉంది. Okay, next point Karthik, A R డైరీకి టెక్నికల్ ఎక్స్పర్ట్ కమిటీ ఉంది తిరుమల తిరుపతి దేవస్థానంలో. దీని రిపోర్ట్ వాళ్ళు ఇచ్చారు తిరుమల తిరుపతి దేవస్థానానికి. ఆ రిపోర్ట్ని మళ్ళీ దాచేశారు. దాని రిపోర్ట్ని వీళ్ళు పరిగణలోకి తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు? ఎవరికి లబ్ధి చేయటానికి తీసుకోలేదు ఈ రిపోర్ట్. ఈ రిపోర్ట్లో ఏం చెప్తుందంటే ఏఆర్ డైలీ డైరీ కెపాసిటీ అనేది సిక్స్టీన్ టన్స్ మాత్రమే. Sixteen tons capacity per month produce చేస్తుంది. ఇందులో ఇంకొక విషయం వాళ్ళు ఏం చెప్పారంటే పాయింట్ నెంబర్ టూ, ఇందులో సిక్స్ టన్స్ మాత్రమే స్టోరేజ్ కెపాసిటీ ఉంది.
ఓకే, ఈ సిక్స్టీన్ టన్స్లో సిక్స్ టన్స్ మాత్రం స్టోరేజ్.
సిక్స్ టన్స్ మాత్రమే స్టోరేజ్ కెపాసిటీ ఉంది.
ఓకే
అంటే సిక్స్ మంత్స్కి చూసుకున్నట్టయితే ఇది హండ్రెడ్ మెట్రిక్ టన్స్ మాత్రమే కెపాసిటీ ఉంది.
ఓకే,
వీళ్ళు ఆర్డర్ ఇచ్చింది ఏంటంటే థౌజండ్ మెట్రిక్ టన్స్
అంటే వంద మెట్రిక్ టన్స్ ఉత్పత్తి చేసే కంపెనీకి థౌజండ్ కావాలని అడిగారు. మరి నైన్ హండ్రెడ్ ఎక్కడి నుంచి పుట్టించుకురావాలి వాళ్ళు?
ఆర్డర్. అంటే దాని ఉద్దేశం ఏంటి, దాని వెనకున్న మతలబ్ ఏంటి? Straight question. ఈ ఈ టెక్నికల్ ఎక్స్పర్ట్ ఉన్న వాళ్ళ అబ్జర్వేషన్స్ని మార్చటానికి కారణం ఏంటి, వీళ్ళని ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు, దీన్ని దీని ఏ విధంగా అర్థం చేసుకోవాలా? ఇక్కడ మూడో పాయింట్ వచ్చేసరికి ఇదే A R dairy October twenty twenty త్రీలో వాళ్ళు కోట్ చేసిన rate four hundred thirty two rupees. బాగానే ఉంది, పర్వాలే, వాళ్ళు అంతకంటే గిట్టుబాటు కాదన్నారు. తర్వాత వచ్చేసరికి మార్చి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ రేటు వీళ్ళు యాక్సెప్ట్ చేసింది త్రీ ట్వంటీ రూపీస్కి
అని ఫోర్ ట్వంటీ రూపీస్ వరకు కోడ్ చేసి త్రీ ట్వంటీ రూపీస్కి ఓకే చేశారంటే సిక్స్ మంత్స్లో అంత తేడా ఎట్ట వస్తుంది?
సిక్స్ మంత్స్లో
రేట్ పెరగాలి. ఇప్పుడు నెయ్యి రేటు పెరుగుతుందా తగ్గుతుందా? పాల రేటు పెరుగుతుందా తగ్గుతుందా? ఇప్పుడు నాకు వద్దు అనుమానం కూడా సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రెస్ మీట్లో కూడా నెయ్యి అధికారం నుంచి దిగిపోయే నాటికి ఆ రోజుకి నెయ్యి పర్ కేజీ వాళ్ళు కొంటుంది త్రీ నైంటీ రూపీస్కి అని చెప్పి చెప్పాడు.
త్రీ ట్వంటీ.
మరి త్రీ నైంటీ రూపీస్కి రెండు వేల పంతొమ్మిదిలోనే కొన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎంత కొనాలి నెయ్యిని? రేటు పెరిగిందా తగ్గిందా? మూడు వందల రూపాయలకి ఎట్ట కొంటాడు సార్? ఎట్ట దొరికిద్ది? సేమ్ రేట్కి ఎట్ట దొరికిద్ది?
సో అనుమానాస్పదమైన అంశాలను ఇప్పుడు ప్రస్తావిస్తే చూసిన వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది where went wrong, how it went wrong, who is the person behind it.
అవును అవును. ఇంకోటి కూడా నాకు కొంచెం డౌట్. ఇప్పుడు మూడు వందల యాభై ఐదు రూపాయలకి ఏఆర్ కంపెనీ కొని మూడు వందల పద్దెనిమిది పంతొమ్మిది రూపాయలకి మనకి సప్లై చేసిందంటే how is it possible?
దాన్ని నేను ఇది ఇది ఒక పాయింట్. నెక్స్ట్ పాయింట్కి మీరు ప్రస్తావించిన అంశాన్ని వస్తాను. ఇప్పుడు ఏఆర్ డైరీ వాళ్ళు ఏం చేశారు అంటే కాంట్రాక్ట్ వచ్చింది కదా, కాంట్రాక్ట్లో conditions, terms and conditions of the contract allotted to A R dairy, వాళ్ళ దాంట్లో ప్రొడ్యూస్ చేసింది వాళ్ళు మాత్రమే సప్లై చేయాలి.
Okay, అంతే.
ఇది వైలేషన్ మళ్ళీ అగైన్ It is a violation,
ఇప్పుడు Karthik అనే వాడికి కాంట్రాక్ట్ అప్ చెప్పారంటే నేను మాత్రమే సప్లై చేయాలి.
it's obviously. So ఇక్కడ స్ట్రైట్ అవే వైలేషన్ జరిగింది. ఏఆర్ డైరీ వాళ్ళు ఏం చేశారంటే, వైష్ణవి కొత్తది పిక్చర్లోకి వచ్చింది, ఇది వైష్ణవి డైరీ. ఈ వైష్ణవి డైరీ వాళ్ళ దగ్గర ఏఆర్ డైరీ వాళ్ళు three hundred eighteen rupees fifty seven paisa కొన్నారు.
అంటే నెయ్యి సప్లై చేయగల కెపాసిటీ లేనివాడికి కాంట్రాక్ట్ ఇచ్చారు కాబట్టి వాడు ఇంకొకటి దగ్గర కొని సప్లై ఇచ్చాడు.
కరెక్ట్. వాడు ఇంకొకరి దగ్గర తీసుకొన్న
అంటే ఇప్పుడు కిరాణా కొట్టోడి గనక మన హోల్సేల్ కాంట్రాక్ట్ అప్ చెప్తే వాడు హోల్సేల్ వాడి దగ్గర పోయి కొనకు రావాల్సిందే కదా.
ఎస్ ఎస్ అంటే వీడికి ఇచ్చింది ఎందుకంటే వీడు ఇదంతా మొత్తం
మతలబు చేసి మాయ చేసి మనకి అమ్మేస్తాడని వాడికి అప్పచెప్పారు.
ఎస్ మనోడు కాబట్టి నువ్వేమన్నా చేసుకోరా బాయ్ అని చెప్పారు.
వాడు మనోడు కాబట్టి అప్పచెప్పాడు. ఇంకా చెప్పాలంటే నువ్వేమన్నా చేసుకో, ఈ రేటు తీసుకొచ్చి మనకి అప్పచెప్పు.
ఇక్కడ ఇంకా ప్యాథటిక్ బాధాకరమైన విషయం ఏంటంటే వైష్ణవి డైరీ దగ్గర ఏఆర్ డైరీ వాళ్ళు three hundred eighteen rupees fifty seven paisa కొన్నారు. కథ ఇంతటితో ముగిలా, కథ ఇక్కడే మొదలైంది. ఈ వైష్ణవి డైరీ అనేటోడు భోలే బాబే భోలే బాబా డైరీ,
అది ఉత్తరాఖండ్లో ఉంటాడట,
భోలే బాబా డైరీ ఉత్తరాఖండ్.
ఉత్తరాఖండ్ డైరీ.
ఇక్కడి నుంచి రెండు వేల మూడు వందల యాభై ఏడు కిలోమీటర్స్.
మీరు ఇందాక ఎనిమిది వందల మీటర్లే ఉన్న ఎనిమిది
అందుకేగా మార్చింది, అందుకేగా మార్చింది.
ఎనిమిది వందల కిలోమీటర్లే ఎక్కడ?
అవునండి, ఈ భోలే బాబాకి ఇవ్వటానికి ఇక్కడ డేరా బాబా ఎవడిచ్చాడు అది కదా తేలాలా, అది తేలాల్సిన అంశం. ఈ భోలే డై బాబా డైరీ అనే అతను ఈ వైష్ణవి డైరీకి త్రీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి ఇచ్చాడు. ఈ వైష్ణవి డైరీ వాడు పాపం కలపాల్సిందంతా కలిపేసి త్రీ ఎయిటీన్ రూపీస్ ఫిఫ్టీ సెవెన్కి ఇచ్చాడు. ఇది ఏ విధమైన వ్యాపార వ్యూహం లేకపోతే is it a business principle? Three fifty five రూపీస్కి ఎవడన్నా కొనుక్కొని త్రీ ఎయిటీన్ పాయింట్ ఫిఫ్టీ సెవెన్కి వైష్ణవి వాడు ఏఆర్కి ఎందుకు ఇచ్చాడు? ఏం జరిగింది అక్కడ?
ఎవడు చేసుకోవచ్చు కదా దాని బిజినెస్ ఎట్టంటారు?
ఏం జరిగింది అక్కడ?
బిజినెస్ అంటే నేను పది రూపాయలు కొన్న వస్తువుని పదకొండు రూపాయలకి అమ్ముకుంటా.
మరి దీన్ని ఏమంటారు?
దీని ఏదో మతలబు ఏదో జరిగింది.
ఉంది కదా, ఆ నేపథ్యం వస్తున్నా. వీళ్ళు ఏఆర్ డైరీ వాళ్ళు అగైన్ త్రీ ట్వంటీకి అమ్మారు, ఇక్కడ three eighteen point five seven కొని బాగానే ఉంది.
సరే ఇది ఓకే. ఎవడైనా ఒక రూపాయి ఎగస్ట్రా కొన్నాడంటే అది ఒక రూపాయి కలుపుకొని అమ్మాడంటే లాభం.
ఇప్పుడు ఇది ఇదొక మతలబ్. నెక్స్ట్ మతలబ్ నేను చెప్తాను. ఇంకొక మతలబ్ ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే, ఈ ఈ ఏఆర్ డైరీకి వైష్ణవి డైరీ వాళ్ళు పెనబాక అని చిత్తూరు తిరుపతి పరిసర ప్రాంతాల్లో ప్లాంట్, అక్కడి నుంచి తీసుకెళ్ళి ఏఆర్ డైరీకి ఇస్తారు. తమిళనాడులోని డిండిగల్, అక్కడి నుంచి తిరుమలకు వస్తుంది
కాదు సార్, తిరుపతిలో ఉన్నటువంటి ఒక డైరీ నుంచి దుండిగల్ పోయి మళ్ళీ తిరుపతికి వస్తుందా?
వస్తుంది.
ఏంటి సార్ ఇది?
ఇంకా లే, ఇప్పుడే ఆశ్చర్యపోతే ఎట్లా, ఇంకా ఉంది. ఇప్పుడే మీరు ఆశ్చర్యానికి లోను కావద్దు, అందరూ కొద్దిగా సంయమనం పాటించాలా.
ఎక్కడ ఉత్తరాఖండ్ నుంచి కాదు, క్లియర్గా మరోసారి చెప్దాం. ఉత్తరాఖండ్ నుంచి ఒక ట్యాంకరు పొనబాకలో వచ్చేసి, అంటే తిరుపతిలోకి వచ్చేసి, తిరుపతి నుంచి మళ్ళా దుండిగల్ పోయి మళ్ళా దుండిగల్ నుంచి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని చేరుకుంటుంది.
పది రోజులు మూడు వేల కిలోమీటర్లు.
పది రోజులు, మూడు వేల కిలోమీటర్లు. ఎనిమిది వందల కిలోమీటర్లు అనేది టెండర్ ప్రక్రియలో ఉండే నిబంధన జనరల్గా. అది మూడు వేల ఐదు వందలు చేశారు. పది రోజులు టైం పెట్టారు. అది నెయ్యి ఉంటుందా పాడైపోద్దా?
నెయ్యి కాదు చెప్తా.
నెయ్యి కాదనేది సరే, నెక్స్ట్ సబ్జెక్ట్ నెక్స్ట్ సబ్జెక్ట్ అది నెయ్యి కాదనేది మీరు
నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు ఇంకో మతలబు ఉంది. ఈ వైష్ణవి డైరీ అనే అతను ఏదైతే సప్లై కంపెనీ ఉందో అది బోలే బాబా కంపెనీ, రెండిటికి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఒకరే. అందులో మతలబు ఏంటి? ఇక్కడ ఉన్న డేరా బాబా ఎవడు ఇచ్చినోడు, అది పక్కన పెడదాం.
అదే అదే.
ఈ వైష్ణవి డైరీ
అసలు ఇంకోటి ఏంటంటే సార్, ఉత్తరాఖండ్లో కానీ ఉత్తరప్రదేశ్లో కానీ ఆ ఏరియాల్లో ఆవులు తక్కువ, బర్రెలు ఎక్కువ. ఆవు పాలు సేకరించే కెపాసిటీ ఉన్న కంపెనీలు అవి కాదు.
ఎస్, ఇదేమన్నా మల్టీనేషనల్ కంపెనీ కాదుగా. మనకు ఆంధ్రప్రదేశ్లో లేవా?
అదేవా?
ఎన్ని కంపెనీలు ఉన్నాయి?
అవును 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 అవును.
సంగం డైరీ లాంటివి చాలా ఉన్నాయి, తిరుమల డైరీ, సంగం డైరీ, చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి కదా. అవి వదిలే పక్కన పెడదాం.
మరి అవి మూడు వందల యాభై ఐదు కొని మూడు వందల పంతొమ్మిది రూపాయలకి ఇవ్వలేరు కదా వాళ్ళు, చేయరుగా.
అంటే ఈ లత్కోరి పనులు అందరు చేయరుగా.
అదే అదే
సో ఇంకొక విషయం, ఈ వైష్ణవి డైరీ అన్నవాడు how dare enough అంటే డైరెక్ట్గా ఏఆర్ డైరీకి వెళ్ళి తిరుమలకి ఏం చేస్తారంటే ఏఆర్ డైరీకి వెళ్ళిన తర్వాత ఈ వే బిల్ మారుస్తారు. ఇక్కడ ఇక్కడ వే బిల్ వేరే జనరేట్ చేస్తారు,
అవును. ఇప్పుడు ఏఆర్ పేరు, ఏఆర్ కంపెనీ పేరు మీద వేబిల్ మారుస్తారు, అక్కడ నుంచి తిరుమలకి దిగాలి.
మార్చి తిరుమలకి వస్తారు. ట్యాంకర్ అదే, మెటీరియల్ అదే.
ఎందుకని కాంటాక్ట్ ఏంటిది కదా, వైష్ణవి వాడిది కాదు కదా.
కరెక్ట్ కరెక్ట్. సర్ప్రైజింగ్లీ ఐదు ట్యాంకర్లు వైష్ణవి డైరీ పెనబాక తిరుపతి ఏరియాలో ఉన్న వైష్ణవి డైరీ నుంచి. ఇప్పుడు ఇంకొక పాయింట్ ఏమంటే వైష్ణవి డైరీ అనేది ఏదైతే ఉందో ఈ అన్నిటికంటే ఆశ్చర్యకరమైన అంశం, కొద్దిగా సంయమనంతో వినాల, భావోద్రేకాలకు లోని కావద్దు. ఎంత ధైర్యం అంటే ఇచ్చేటోడు మనోడు, ఇచ్చినోడు మనోడే కదా. డైరెక్ట్ ఏఆర్ దగ్గరికి వెళ్ళి వేబిల్లు మార్చుకొని ఏఆర్ డైరీ డిండిగల్ నుంచి తిరుమల రావటం కొద్దిగా ఇబ్బంది అవుతుందో అనని ఖర్చు తగ్గించే ప్రక్రియలో భాగంగా వీళ్ళు ఏం చేశారు, డైరెక్ట్గా A P twenty six C A four seven seven nine tanker number
oh vehicle నెంబర్తో సహా సార్ చెప్తున్నారు. ఈ ట్యాంకరు సార్ చెప్పే దాని ప్రకారం ఏఆర్ కంపెనీకి పోయి తిరుమల కొండ మీదకి రావాల్సింది పోయి డైరెక్ట్గా వైష్ణవి నుంచి, ఇది తిరుపతి జిల్లాలో నుంచి వైష్ణవి నుంచి డైరెక్ట్గా తిరుమల కొండకి ట్యాంకర్ పట్టుకొని నెయ్యిని పట్టుకొని వచ్చింది.
ఐదు ట్యాంకర్లు
ఎవడిది కాంట్రాక్టరు, ఎవడి నెయ్యిని పంపించాడు? ఏఆర్ఓడికి కాంట్రాక్టర్ అప్పు చెప్తే వైష్ణవి అతను తన ట్యాంకర్ ద్వారా డైరెక్ట్గా నెయ్యిని తిరుమల కొండకి సప్లై చేశాడు. ఇదే కదా సార్ అంతిమంగా.
ఐదు ట్యాంకర్లు డైరెక్ట్గా తిరుమలకి ఎందుకు వెళ్ళింది, ఎట్లా వెళ్ళింది, ఎట్లా యాక్సెప్ట్ చేశారు, ఎట్లా యూటిలైజ్ చేశారు లడ్డు తయారీలో, దాని మతలబు ఏంటి? ఇంత ఇంతకంటే ఇంతకంటే అధ్వానం ఇంకోటి ఉంటుందా? ఇంకొకటి తర్వాత మనకి ఈ మధ్య కాలంలో తెలిసిన సంఘటనలు ఏంటంటే జిఎస్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు, డీటెయిల్డ్ అనాలిసిస్ చేశారు. ఇక్కడ బోలేబాబా నుంచి వైష్ణవికి రావడం, వైష్ణవి నుంచి ఏఆర్ డైరీకి రావడం, ఏఆర్ డైరీ నుంచి తిరుమలకి రావడం, ఇవన్నీ వేబుల్లులు ఏ రూట్లో వచ్చినాయి అన్ని పరిశీలనగా విమర్శనాత్మక డీటెయిల్డ్ అన్ని డేటా అంతా ఇచ్చారు. ఆ డేటాలో తెలిసిన అంశం వల్ల ఇది బయటకు వచ్చింది మనకి. ఆ వేబిల్స్ జిఎస్టీ రిపోర్టు మొత్తం చూసిన తర్వాత కొన్ని ట్యాంకర్స్ ఇక్కడి నుంచి డైరెక్ట్గా వెళ్ళి అది వాడేశారు. కల్తీ జరగాల్సింది జరిగిపోయింది, ఏ అపచారం జరగాల జరిగిపోయింది, ఇవన్నీ వాడేశారు. ఇవి జిఎస్టీ రిపోర్ట్లో క్లియర్గా ఉన్నాయి.
సరే, ఇదంతా నాకు వద్దు సార్. మీరు నాకు ఫస్ట్ సబ్జెక్ట్ కాడికి వస్తాను నేను. నెయ్యి కాదు ఇది, ఇది నెయ్యే కాదు.
ఇవి
ఎందుకంటే ఇప్పటి వరకు మేము అంటుంది ఏంటంటే, సరే ఎవరు కాంట్రాక్ట్ ఇచ్చారు, ఎవరు సప్లై చేశారు, ఏ రకమైన మతలబు జరిగింది, ఏ రేట్కి అమ్మారు, ఇవన్నీ కాదు. ఇవన్నీ నెయ్యి కా నెయ్యిలో కల్తీ జరిగింది అంటే అనుకున్న ఆధారాలు అనుకుంటున్నాం. కానీ నెయ్యే కాదని చెప్పడానికి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి?
యా మీరు అడిగిన పాయింట్కి వద్దాం, ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్. ఇక్కడ నెయ్యి అనేది వెన్న నుంచి తయారు చేస్తారు,
అవును, బటర్.
బట్టర్ అంటారు కదా.
అవును,
బట్టర్ అని ఎందుకు అంటారు వెన్నని? It is consisting of butyric acid,
butyric acid.
అందుకే దీన్ని బట్టర్ అంటారు.
బటర్లో బ్యూటరిక్ యాసిడ్ ఉంటుంది.
ఉంటుంది.
Okay
It is fully of butyric acid, that is called butter.
Okay,
ఇందులో ఉండేది అది. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ శాంపుల్స్ ఏదైతే సేకరించారో అందులో ఈ కంటెంట్ అసలు లేదు,
అది బ్యూటరిక్ యాసిడ్ లేదు, సో బటర్ కాదు.
లేదు బట్టర్ కాదు అంటే వెన్న కాదు, అంటే నెయ్యి కాదు.
మరి ఏంటిది ఆ పదార్థం? వెన్న కాదు, నెయ్యి కాదు, మరి ఏంటిది ఆ పదార్థం?
అది ఫస్ట్ పాయింట్, ఇది క్లియర్.
ఇది క్లియర్.
ఇది లేనే లేదు అసలు, అసలు ఉండ ఉండాల్సిందే అది.
అది ఎన్ఈడిఏ రిపోర్ట్స్లో లేదు, ఎన్ఈడిఏ రిపోర్ట్స్లో లేదు.
Zero zero zero. I'm based on the static data, results ప్రకారం మాట్లాడుతున్నా. ఇది ఎందుకు ఇట్లా లేదు అని మనం ఒకసారి ఆలోచిస్తే, there is something called lauric acid.
మరి ఈ లారిక్ యాసిడ్ ఏంటి?
ఇది రెండో పాయింట్. ఈ లారిక్ యాసిడ్ నుంచి నెయ్యి తయారు చేశారు. ఇది ఎట్లా చెప్తున్నామంటే, లారిక్ యాసిడ్ ఉండాల్సింది ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. ఈ రిపోర్ట్లో మనకి లారిక్ యాసిడ్ ఎంత ఉందంటే ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది,
అంటే దగ్గర దగ్గర డబల్ ఉంది.
డబల్ ఉంది. ఈ లారిక్ యాసిడ్ నుంచి నెయ్యి చేశారు, బట్టర్ నుంచి బిట్రిక్ యాసిడ్ నుంచి ఇలా. ఈ లారిక్ యాసిడ్ ఎక్కడ ఉంటుంది? కొబ్బరి నూనెలో ఉంటుంది. కానీ కొబ్బరి నూనె రేటు మూడు వందల ఇరవై కంటే ఎక్కువ ఉంటుంది, నెయ్యి రేటు మూడు వందల ఇరవై. కాబట్టి ఈ కొబ్బరి నూనెని ఏం
నే రేటు మూడు వందల ఇరవై అని చెప్పకండి, వీళ్ళు అమ్మినాయి మూడు వందల ఇరవై.
<laughs> సారీ, నేను నా మాటలను వెనక్కి తీసుకొని, వీళ్ళు ఈ కథలో నడిచిన ఈ కథలో నడిచిన నెయ్యి రేటు మూడు వందల ఇరవై కదా.
అవును.
సో అది దానికి ఏం కలపాలని ఆలోచించినప్పుడు ఈ లారిక్ యాసిడ్ అనేది హయ్యెస్ట్ పర్సంటేజ్ ఇందులో ఉంది. ఉంది అంటే ఇది ఎక్కడి నుంచి, దీని నుంచి నెయ్యి తయారు చేశారు. దీని నుంచి తయారు చేయాలంటే ఇది ఎక్కడ ఉంటుంది? కొబ్బరి నూనెలో ఉంటుంది.
కొబ్బరి నూనె.
కొబ్బరి నూనె రేట్ ఎక్కువ, కొబ్బరి నూనె రేట్ ఎక్కువ కాబట్టి కొబ్బరి నూనె ఏం చేయాలా, దాని నుంచి రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొబ్బరి నూనెలో ఇంకా రకరకాల యాసిడ్స్ ఉంటాయి. ఏమేమి ఉంటాయో ఇవన్నీ యాసిడ్స్ కొబ్బరి నూనెలో ఉంటాయి. వీటితో పాటు లారిక్ ఎస్ ఆడియన్స్ కోసం చెప్తున్నా, కొబ్బరి నూనెలో ఇంకా ఉండే ఏమేమి అంటే caproic acid, caprylic acid, capric acid, ఈ పరిణామాలు కూడా కొబ్బరి నూనెలో ఈ కంటెంట్ ఉంటుంది.
ఏమిటివి చెప్పండి ఆడియన్స్ కోసం.
అయితే వీళ్ళు ఏం చేశారంటే కొబ్బరి నూనె నుంచి ఈ లారిక్ యాసిడ్ తీయాలి అంటే వీటన్నిటిని ఎక్స్ట్రాక్షన్ ప్రాసెస్ ఒకటి ఉంటుంది. దాని ప్రాసెస్లో as a part of extraction process M C T ఆయిల్ని సపరేట్ చేశారు.
ఇందులో నుంచి ఎంసీటీ ఆయిల్ని సపరేట్ చేస్తే మనకి లారిక్ యాసిడ్ వస్తుంది.
అంటే ఎంసీటీ ఆయిల్ లారిక్ యాసిడ్ మీద రే
దీన్ని సపరేట్ చేయటం వల్ల ఇందులో నుంచి we can extract the lauric acid. అట్లా ఎక్స్ట్రాక్ట్ చేసిన లారిక్ యాసిడ్ మార్కెట్లో one one five rupees per K G
okay, so తక్కువ దొరికేసింది, ఆయిల్ దొరికేసింది.
దొరికేసింది. ఈ lauric acid M C T oil separation ద్వారా ఎక్స్ట్రాక్షన్ చేసింది మార్కెట్లో దొరికితే
అంటే ఎంసీటీ ఆయిల్ని దీంట్లో వాడారు.
ఎంసీటీ ఆయిల్ సపరేషన్ చేయటం వల్ల ఈ లారిక్ యాసిడ్ ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. అది మార్కెట్లో చేసిన oil one one five rupees per K G అది దొరికింది, అది కలిపేశారు,
అంటే ఎంసీటీ ఆయిల్ తీసేసిన లారిక్ యాసిడ్ దొరికింది,
దొరికింది. అది రేట్ తక్కువ, మీరు అన్నట్టు రేట్ ఎక్కువ, అది రేట్ తక్కువ.
రేటు తక్కువ.
రేటు తక్కువ అయితే ఇంకొక అంశం ఇక్కడ భావోద్రేకాలకు లోను కావద్దు. ఈ తయారు చేసిన నెయ్యి అనబడే పదార్థం, నేను నూనె అంటాను, వైటిష్ ఉంటుంది కలరు, కానీ ఆవు నెయ్యి ఎల్లోయిష్
అంటే లారిక్ యాసిడ్తో క్రియేట్ చేయబడ్డ ఆయిల్ వైట్ ఆయిల్ ఉంటుంది, కానీ నెయ్యి ఎల్లో.
ఉంటుంది, ఎల్లో కలర్ కదా.
అవును.
సో దానికి ఎల్లో కలర్ తీసుకురావాలి కదా. తీసుకురావడం కోసం ఏం చేశారంటే పాల్మిటిక్ యాసిడ్, ఈ పాల్మిటిక్ యాసిడ్
ఏం యాసిడ్ సార్?
ఈ పాల్మిటిక్ యాసిడ్ కలపటం వల్ల తెల్లగా ఉన్న ఈ నూనె నూనె ఎల్లో ఇష్
ఈ లారిక్ యాసిడ్ అనేటువంటి నూనె ఎల్లో రంగులోకి మారి అది నెయ్యిలా రూపాంతరం కనపడి
కనపడుతుంది కనపడుతుంది కనపడింది కదా, నెయ్యిలాగా అయిపోయింది. ఇది ఒక సబ్జెక్ట్. అప్పుడు నెయ్యి రూపంలో నీకు ఎల్లోయిష్ తయారైంది కదా, అయింది.
అవును.
ఇంకా ఇందులో ఇంకొక పాయింట్ ఏముందంటే, ఇందులో ఇంకొక పాయింట్ అన్నిటికంటే ముఖ్యంగా బెటాస్టెరాల్ శాంపుల్లో వన్ సెవెంటీ ఫైవ్ ఎంజీ ఉంది పర్ కేజీ. ఈ బెటాస్టెరాల్ అనేది నెయ్యిలో అస్సలు ఉండదు ఉండదు ఉండదు. ఇది ఓన్లీ లారిక్ యాసిడ్లో ఉంటుంది. ఇది ఓన్లీ ఇది ఓన్లీ పామిక్ యాసిడ్లోనే ఉంటుంది.
అంటే లారిక్ యాసిడ్ మీరు క్లియర్ చెప్తున్నారు కదా.
దానికి దానికి నిదర్శనం కూడా చెప్తున్నాను నేను, ఇది ఉంటుంది కాబట్టి ఇందులో అది కలిసింది అనేది మనకి మళ్ళీ ఒకసారి.
బ్రో రిపోర్ట్లో ఉందా లారిక్ acid కలిపారు అనేటువంటి?
Yes yes palmitic acid twenty two నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది, కానీ ఇందులో ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది ఉంది అది ఉంది కదా.
అంటే డబల్ కలిపారు.
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, ఈ పామిక్ యాసిడ్ కంటే పంది కొవ్వు, ఇంకోటి ఏంది జంతువుల యానిమల్ ఫ్యాట్స్ ఏదన్నా కానీ, ఆ పేరు చెప్పడానికి కూడా నాకు మంచిగా అనిపించట్లా. దీనికంటే ఈ పామిక్ యాసిడ్ కంటే కూడా పామిటిక్ యాసిడ్ దీనికంటే కూడా అది రేటు తక్కువ, రెండిట్లో కంటెంట్ ఒకటే కాబట్టి దీని బదులు అది కలిపారు కలిపారు కలపటం వల్ల ఏమవుతుందంటే దీనికంటే కూడా అది రేట్ ఇంకా తక్కువ కాబట్టి కలిపారు.
పామిటిక్ యాసిడ్ కలిపారు. అంటే రే వైట్ నుంచి ఎల్లో రావడానికి అంతే కదా.
ఎస్ కలిపారు
పామిటిక్ యాసిడ్ని కలిపారు. ఏది లారిక్ యాసిడ్గా క్రియేట్ చేయబడ్డ ఎంసీటీ వదిలేసిన ఆయిల్ ఏదైతే ఉందో ఆ దాన్ని వైట్ ఆకారంలో ఉండటం వల్ల దాన్ని నెయ్యిగా చూపించడం కోసం, ఎల్లోగా మార్చడం కోసం పామిటిక్ యాసిడ్ని కలిపారు.
వైట్. ఎస్ కరెక్ట్.
ఇప్పుడు ఈ ఫార్టీ పర్సెంట్ నుంచి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఈ యాసిడ్ ఇందులో ఉంది కదా, ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ రిపోర్ట్లో ఉంది. ఇది సోర్స్ ఏంటి, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎక్కడ సోర్స్ చేసి ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఎక్కడ కలిపారు అనేది ఫైండ్ అవుట్ చేస్తే తెలియవచ్చే నో తెలియవచ్చే సంఘటన ఏంటంటే ఇది రేట్ ఎక్కువ కాబట్టి దీనికి బదులుగా యానిమల్ ఫ్యాట్స్ కలిపారు.
అసలు దొంగతనం మొత్తం దానికి బయటపడింది. ఓహో, పామిటిక్ యాసిడ్ కూడా కాదు, ఇంకా యానిమల్ ఫ్యాట్స్ కలిపారు రంగు కోసం.
దానికి బదులుగా ఆ యానిమల్ ఫ్యాట్స్ కలిపారు. ఇది లోతైన విశ్లేషణ. అసలు ఇది ఎట్లా source of this palmitic acid ఎక్కడ సోర్స్ చేశారు, ఎంత యూటిలైజ్ చేశారు, ఇది సోర్స్ చేస్తే రేట్ ఎక్కువ కాబట్టి యానిమల్ ఫ్యాట్స్ కలపటం వల్ల రేట్ తక్కువ కాబట్టి ఈ మొత్తం కల్తీ వ్యవహారం ఈ విధంగా చేయటం వల్ల ఆవు నెయ్యిగా చెప్పబడుతున్న liquid oil made from so many this materials, animal fats, this is different oils, దీనివల్ల ఇది నెయ్యి కానే కాదు,
నిబంధనలు ఉల్లంఘించి కాంట్రాక్ట్ అప్పచెప్పడం ఒకటి, తర్వాత అసలు వాడి కెపాసిటీ లేక వాడి ఇంకోటి దగ్గర కొనటం ఒకటి, ఎలిజి ఎలిజిబుల్ రేట్మెంట్, తర్వాత వాడెక్కడో ఉత్తరాఖండ్లో కొనుగోలు చేసి నష్టానికి అమ్ముకోవటం మూడు, ఆ నష్టానికి అమ్ముకోవటానికి అసలు తయారు చేసే విధానంలోనే లోపభూయిష్టంగా ఉండటం నాలుగు, అసలు నెయ్యే కాకపోవటం, జంతువుల కొవ్వుతో తయారు చేయబడ్డ ఒక పదార్థాన్ని నెయ్యిగా నమ్మించటం ఐదు.
ఎలిజిబుల్ లేని వెండర్ అని.
ఎన్ని తప్పులు సార్ ఇది? What is this nonsense sir? తప్పు మీరు క్లియర్గా చెప్తున్నారు.
This is the fact.
చూద్దాం, సిట్ ఎంక్వైరీ చేస్తూ ఉంది, ఈ నిజాలన్నీ బయటకు వస్తాయా, బయటికి రావాలి అని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ఇది కేవలం ఏదో శ్రీవారికి జరిగిన అపచారం మాత్రమే కాదు, కోట్లాది మంది హిందువుల మనోభావాలకు సంబంధించినటువంటి అపచారం ఇది. వాస్తవానికి ఎందుకు చేసి ఉంటారు సార్ ఇంత దారుణాన్ని? అనే కాదు, ఆయన నా మతం మానవత్వం అన్నాడు, తర్వాత దేవుడు అంటే భయమో భక్తి నాకు ఉంది అన్నాడు.
ఒకటి
అలా ఉంది అన్న పెద్ద మనిషి అధికారంలో ఉండే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండంగా ఎందుకు ఇంత తప్పు జరుగుంటుంది?
ఎందుకంటే ఒకటి పైసల కక్కుర్తి అయ్యి ఉండొచ్చు.
కాదు నేను అనుకోను.
నేను వస్తున్నా నేను వస్తున్నా options, various options maybe.
Maybe maybe maybe
ఎందుకంటే నేను ఒక్కటే అని పర్టికులర్గా స్ట్రైట్ అవే చెప్పలేను, నేను ఇన్వెస్టిగేషన్ చేయలేదు కాబట్టి. కానీ ఆప్షన్స్ ఏమున్నాయి ఏమంటే, ఒకటి పైసలు కక్కుర్తి అయి ఉండొచ్చు, రెండు సరైన అవగాహన లేకపోయి ఉండొచ్చు, మూడు ఈ హిందూ మతం హిందూ మత ఆచారాలు సాంప్రదాయాల మీద విశ్వాసం లేకపోయి ఉండొచ్చు.
విశ్వాసం లేకపోతే పర్లేదు సార్, కోపమో కసో కుట్రో ఉంటే
విశ్వాసం లేక దాని ప్లేస్లో కోపం, కసి, పగ, ప్రతీకారం, ద్వేషం ఉండి ఉండవచ్చు. లేదా హిందూ మతాన్ని ధర్మాన్ని కిందకి పడదొప్పాలా లేకపోతే స్పాయిల్ చేయాలని ఇంటెన్షన్ అయి ఉండొచ్చు. దానికి నిదర్శనమే తిరుమలలో అన్యమత ప్రచారం ఎందుకు జరిగింది.
అంటే కాదు కాదు సార్ కాదు సార్ నేను చెప్తానండి, మన తెలుగు నేలకున్న గొప్పతనం, భారతదేశానికి ఉన్న గొప్పతనం ఏంటంటే ఏ ఊరు ఎవరు ఏ దేవునైనా నమ్ముకోవచ్చు, ఏ మతాన్ని విశ్వసించుకోవచ్చు. కానీ ఏ మతాన్ని విశ్వసించేవాడైనా ఇంకొక మతాన్ని గౌరవిస్తాడు. అది ఫండమెంటల్.
ఇప్పుడు మనకాడ ఈ రకరకాల మతాల వాళ్ళు ఉన్నారు, మన ఆఫీసులో పనిచేసే వాళ్ళు, మనతో రోజువారీ లైఫ్లో నిమగ్నం అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఎస్,
కానీ ఒకరికొకరు గౌరవించుకుంటాం, మనుషులుగా మన బాధ్యత, భారతీయుడిగా మన బాధ్యత. కానీ ఆయన ఏ మతాన్ని విశ్వసించుకున్నాడు, ఆయన రైట్, అది దాన్ని ఏం కాదనేది లేదు. కానీ ఇదే ఇలా చేయటం ఏంటి
ఇలా చేయటం అంటే అదే మనం ఇప్పుడు మానవత్వం అన్నారా, ఇప్పుడు మీరు చెప్పిందే మానవత్వం. అది లేని సంఘటనలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినాయి గతం ఐదేళ్ల పరిపాలనలో. మనం వివరించకపోతే ఇంకో గంట చెప్పొచ్చు.
సార్? రాజకీయాల్లో కొద్దిలేండి.
రాజకీయాల్లోకి వెళ్ళదలుచుకోవాలా, ఈ కంటెంట్ కంటెంట్గానే ఉంచదలుచుకున్నా, అందుకని నేను మిక్స్ చేయలేదు.
ఓకే, ఇది జనమే తేల్చుకుంటారు. సిట్టు తేల్చిద్దా లేదా పక్కన పెడితే జనం తేల్చుకోవడానికి రెడీగా ఉన్నారు. లడ్డూలో టేస్ట్ మారిందా లేదా, క్వాలిటీ తగ్గిందా లేదా, అసలు ఇవన్నీ కలిసాయా లేదా, సార్ చెప్పింది క్లియర్గా వివరణాత్మకంగా ఏ ఆయిల్స్ కలిసాయి, ఎందుకు కలిసాయి, ఎలా కలిసాయి, మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి ఎలా సప్లై చేయగలిగారో క్లియర్గా చెప్పారు. Thank you sir.
Thank you.